మైండ్ బ్లోయింగ్ అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Godavari chinnodu. ఈ రోజైతే మనం విశాఖ జిల్లాలో ఉన్న Dara waterfalls అయితే చూడబోతున్నాం. ఇంతకుముందు వీడియోలో మనం దార్లమ్మవారి టెంపుల్ అయితే చూసాము. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను. తప్పకుండా ఆ వీడియో కూడా చూసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ waterfalls అయితే వేరే లెవెల్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన Godavari chinnodu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆ వీడియో అయితే చూసేద్దాం రండి.
ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, ఈ అమ్మవారి ఆలయం వెనకాలే ఎత్తైన కొండపై ఒక అద్భుతమైన waterfalls ఉంటుందని. ఇప్పుడైతే మనం ఆ waterfalls చూడడానికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాలంటే ఈ ఆలయం దగ్గర నుంచి వచ్చేసి మూడు కిలోమీటర్ల ఘాట్ రోడ్లో సీలేరు వైపు కిందకి దిగినట్లయితే లెఫ్ట్ సైడ్లో మనకి ఒక రూట్ వస్తుంది. అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్తే ఈ జలపాతం దగ్గరికి అయితే మనం చేరుకుంటాం. ఫ్రెండ్స్, మనం కొండపైన ఉన్న ఆలయం దగ్గర నుంచి కిందకైతే వచ్చేసాము. ఇక్కడైతే ఇలా ఉంటుంది. ఒకసారి మనం ఈ ప్లేస్ అంతా కూడా చూసేద్దాము. విశాలమైన ప్రదేశం, ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ కొండలతో చాలా అద్భుతంగా ఈ ప్లేస్ అనేది మనకి కనిపిస్తుంది. అట్లానే ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ ఏంటంటే కొన్ని దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఈ దార్లమ్మ టెంపుల్ వాళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రజెంటు ఈ విగ్రహాలకి పెయింట్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ మనం చూస్తున్న ఈ ఆలయం కూడా దార్లమ్మవారి ఆలయమే. మనం మెయిన్ టెంపుల్ అయితే కొండపైన చూసాం. ఇక్కడికి వచ్చే సందర్శకులు దర్శించుకునే విధంగా ఇక్కడ కూడా దార్లమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది.
అలాగే మనం ఇక్కడ ఇంకొక ప్రత్యేక ఆకర్షణగా చెప్పుకోవాల్సింది మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి గురించి. ఎందుకంటే ఆయన ఈ విశాఖ జిల్లాలో ఉండే బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేయడం జరిగింది. అట్లానే మనం ఇప్పుడు ఈ విగ్రహాన్ని చూస్తుంటే నిజంగా ఆయన మన కళ్ళ ముందు ఉన్నాడేమోనని అనిపిస్తుంది. ఈయన ఎక్కువగా సీలేరు పాడేరు మధ్య ఉన్న గిరిజన ప్రాంతాల్లోనే ఉండేవారట. అలాగే ఇక్కడ నుంచి మనం వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే నడుచుకొని వెళ్ళాలి. వెహికల్స్ అయితే ఇక్కడ దాకానే వస్తాయి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది waterfalls. ఇప్పుడైతే మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది. బాగా ఆకలిగా ఉంది ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడే వంట చేసుకోవాలి అనుకుంటున్నాము. మేము ముందుగానే ఇంటి దగ్గర నుంచి వంటకు కావాల్సినవన్నీ కూడా తెచ్చుకున్నాము. వంట చేసుకొని ఇక్కడ భోంచేసిన తర్వాత అప్పుడు మనం waterfalls అయితే చూద్దాం. ఇక్కడ నుంచి కూడా waterfalls కనిపిస్తుంది. అలాగే మనకి వాటర్ కానీ డ్రింక్స్ కానీ ఏవైనా కావాలితే ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో దారకొండ విలేజ్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి అయితే తెచ్చుకోవాలి. అట్లానే ఇక్కడ రెస్టారెంట్లు కానీ రిసార్ట్లు కానీ క్యాంపింగ్ కానీ ఉండదు ఈ దారకొండ విలేజ్లో. దారకొండ నుంచి మనం ఒక ఇరవై కిలోమీటర్లు వెళ్తే సీలేరు వస్తుంది. ఇక్కడ రిసార్ట్లు, క్యాంపింగు, రెస్టారెంట్లు ఇవన్నీ కూడా ఉంటాయి. మీరు నైట్ క్యాంపింగ్ చేయాలనుకుంటే అక్కడికైతే వెళ్ళాలి. అదేవిధంగా మనం ఇక్కడ నుంచి పాడేరు వైపు వెళ్ళినట్లయితే నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో చింతపల్లి విలేజ్ వస్తుంది. ఇక్కడ కూడా రెస్టారెంట్లు, రిసార్ట్లు, క్యాంపింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి. కాకపోతే మనకి లాంగ్ అయిపోతుంది. ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం తినడమే లేట్ అన్నమాట. తిన్న తర్వాత మనం వాటర్ ఫాల్స్కి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, భోజనం అయితే చేసాము. ఇప్పుడు మనం ఈ ప్లేస్ అంతా కూడా ఒకసారి చూద్దాము. ఈ కొండపైనే దార్లమ్మవారి మెయిన్ టెంపుల్ ఉంది. ఆదివారం మంగళవారం రోజుల్లో ఇక్కడికి సందర్శకులు చాలా ఎక్కువగా వస్తారట. ఫ్రెండ్స్, మనం ఇక లేట్ చేయకుండా వాటర్ ఫాల్స్కి అయితే వెళ్దాం రండి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. అలాగే మీరు చూడొచ్చు, మనం నడిచి వెళ్ళే ఈ మార్గం అంతా కూడా పెద్ద పెద్ద రాళ్లతో ఉంటుంది. ప్రతి అడుగు కూడా మనం చూసుకొని చాలా జాగ్రత్తగా వేయాలి. ఎందుకంటే కాలు స్లిప్ అయిందంటే కిందంతా కూడా లోయ అనమాట.
waterfalls అయితే మైండ్ బ్లోయింగ్ అనమాట. నేనైతే కింద నుంచి చూశాను, వేరే లెవెల్ ఉంది waterfalls అయితే, చాలా బాగుంది.
వేరే లెవెల్.
రండి.
అలాగే మీరు ఇక్కడ చూసినట్లయితే మనం ఇప్పుడు చాలా హైట్కి వచ్చేసాం అన్నమాట. ఇక్కడ నుంచి ఒక వంద మీటర్ల దూరంలో మనకి waterfalls అయితే కనిపిస్తుంది, మీరు ఎదురుగా చూడొచ్చు. అలాగే ఈ కొండ అయితే వయసు అయిన పెద్దవాళ్ళు అయితే ఎక్కలేరు. అట్లాగే లేడీస్ కూడా ఈ కొండ ఎక్కడం చాలా అంటే చాలా కష్టం.
ఎక్కాలరా ఎక్కువ.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం waterfalls దగ్గరికి అయితే వచ్చేసాము. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, మైండ్ బ్లోయింగ్ అంతే, వేరే లెవెల్ ఉంది waterfalls అయితే ఫ్రెండ్స్. అలాగే మనం ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళి waterfalls అయితే మరింత దగ్గరగా అయితే చూద్దాము. ఫ్రెండ్స్ ఈ waterfalls దగ్గర నుంచి ఒకసారి మనం వచ్చిన ప్లేస్ అయితే చూడండి. ఇక్కడ నుంచి అయితే వచ్చాము. ఇదంతా కూడా లోయ అన్నమాట మనకి కింద కనిపించేది. ఫ్రెండ్స్ అలాగే ఈ దారా వాటర్ ఫాల్స్ని మనం డ్రోన్ షాట్లో చూసినట్లయితే వేరే లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. కాకపోతే మన దగ్గర డ్రోన్ అయితే లేదు. నేను ఇదంతా కూడా మొబైల్ తోటే రికార్డ్ చేశాను. డ్రోన్ షాట్లో చూసినట్లయితే మైండ్ బ్లోయింగ్ అన్నమాట. అలాగే మనం ఈ దారకొండ వాటర్ ఫాల్స్ని వీడియోలో కంటే ఇక్కడికి వచ్చి చూస్తేనే చాలా బాగా అనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్ darakonda water falls ని ఇక్కడికి ఎలా రావాలనేది నేను దార్లమ్మ తల్లి టెంపుల్ వీడియోలో అయితే చెప్పాను. ఈ waterfalls వచ్చేసి విశాఖ జిల్లా జీకే మండలం దారకొండకి రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. అలాగే టెంపుల్ వీడియో అయితే ఈ వీడియోలో ఎండ్ స్క్రీన్ లో అయితే ఇస్తాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన Godavari chinnodu యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Godavari chinnodu యూట్యూబ్ ఛానల్. జై హింద్.